Hi guys, welcome to our A S V S channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక వీడియోకి లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఇలాంటి చాలా చాలా వీడియోస్ చేయాలని చెప్పేసి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఈరోజైతే నేను మీ ముందుకు కొత్త వీడియోతో వచ్చేసానండి. అదేంటిదంటే రుద్రాక్ష దీపం. ఈరోజు సోమవారం కదండి, నేనైతే శివునికి రుద్రాక్ష దీపం అయితే పెట్టాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుందామని పోస్ట్ చేస్తున్నాను. శివునికి రుద్రాక్ష దీపం అంటే పిండితోనే చేసి పెడతారండి. వెంకటేశ్వర స్వామికి కూడా మనం పిండి దీపాలు పెడతాం కదండి, అలానే శివునికి కూడా రుద్రాక్ష దీపం పెట్టేటప్పుడు పిండితోనే ప్రమిద చేయాలండి. పిండి ప్రమిద చేయాలంటే మీకు తెలుసు కదండి, బియ్య పిండి, బెల్లము, ఆవు పాలు, నెయ్యి, అరటిపండు. ప్రజెంట్ నా దగ్గర అయితే బియ్యము, బెల్లము, నెయ్యి, వాటర్ మాత్రమే ఉన్నాయి. అందుకే వాటితోనే ప్రమిద చేస్తున్నాను. వీలైతే మీ దగ్గర బెల్లము, ఆవు పాలు, పచ్చిపాలు, తర్వాత నెయ్యి ఇవన్నీ వేసి చేయండి. ప్రమిదను ఎప్పుడు కానీ ఒక అరగంట ముందే కలిపి పెట్టుకొని అరగంట తర్వాత చేయండి. ప్రమిద విరగకుండా చాలా చక్కగా వస్తుంది. స్వామివారికి రుద్రాక్ష దీపం అంటే చాలా ఇష్టం అండి. ఆడవారు రుద్రాక్ష ధరించలేరు కాబట్టి ఈ రుద్రాక్ష దీపం పెట్టడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ దీపం చూసారు కదా, ఇలా ఒక ముద్దలాగా చేసుకొని మనము మధ్యలో రంధ్రంలాగా చేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిదండి. నేనైతే ఇది చేసిన తర్వాత స్వామివారికి మూడు నామాలు పెట్టేసి కన్ను పెట్ కన్నులా శివునికి మూడో కన్ను ఉంటుంది కదండి, అలా కన్నులాగా వేసేసి గంధం కుంకుమతో అలంకరించాను. ఈ రుద్రాక్ష దీపము ఏంటిదంటే ఎలాంటి గ్రహ దోషాలున్నా, ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా, ఇంకా ఎలాంటి సమస్యలున్నా తీరాలంటే మనం జీవితంలో ఒక్కసారైనా ఈ రుద్రాక్ష దీపము పెట్టాలని చెప్పేసి నాకు ఒక అయ్యగారు అయితే చెప్పారండి. నాకు ఒకసారి నేను రుద్రాక్ష దీపం పెట్టాను, నాకు చాలా మంచిగా సంతోషంగా అనిపించింది. ఇది ఎప్పుడు కానీ సోమవారం సాయంత్రం ఆరు గంటలకు, ప్రదోష వేళ అంటే శివునికి ఇష్టం కాబట్టి సోమవారం ప్రతి సోమవారమైనా పెట్టుకోవచ్చు. లేదంటే మాస శివరాత్రి రోజు కానీ మహాశివరాత్రి రోజు కానీ ఈ దీపం అయితే పెట్టవచ్చు. ప్రదోష వేళ అంటే శివునికి ఇష్టం కాబట్టి ప్రదోష వేళలో పెడితే అయితే చాలా మంచి మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి అయ్యగారు అయితే నాకైతే చెప్పారు.
చూడండి, పిండి ప్రమిదకు ఇలా గంధంతో మూడు నామాలైతే పెట్టానండి. మామూలుగా భస్మ భస్మం అంటే శివునికి ఇష్టం కదండి, విభూతితో అలంకరణ చేయాలి. మామూలుగా గంధంతో అలంకరణ చేస్తున్నాను. కన్నులాగా వేసి మధ్యలో గంధము తర్వాత కుంకుమతో అలంకరణ చేశాను. ఈ పిండి దీపము ఇలా చేసి పెట్టుకుంటే మంచిది. ఇది నెక్స్ట్ డే రోజు మీరు చెట్లల్లో కానీ పారే నదిలో కానీ వేయండి, తొక్కుల్లో మాత్రం వేయకండి. ముందుగా నేనైతే పీట వేసి దాని మీద బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి స్వామివారి ఫోటోను అలంకరించాను. శివునికి చాలా ఇష్టం కదండి ఎల్లో కలర్ గన్నేరు అంటే చాలా ఇష్టము. పసుపు గన్నేరు పువ్వులు ఇష్టం అని చెప్పేసి పసుపు గన్నేరు పూల మాల అయితే తయారు చేసి స్వామివారికి వేశాను. శివునికి నంది దీపాలంటే కూడా చాలా ఇష్టం అని చెప్పేసి నేను ఒక వీడియోలో విన్నానండి. నేను వేరే దగ్గర నుంచి ఈ దీపాలు ఆర్డర్ పెట్టుకున్నాను. చూడండి, శివుని ముందు ఎప్పుడు కూడా నంది ఉంటారు కదా, అందుకే శివుని ముందు ఈ నంది దీపాలను అయితే వెలిగించాను. రుద్రాక్ష దీపం పెట్టడానికి ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో కొన్ని బియ్యం పోసి దాని మీద స్వస్తికి వేయండి పసుపుతో కుంకుమతో. దాని మీద మీ ఇంట్లో విడి రుద్రాక్ష కానీ కొత్త రుద్రాక్ష మాల కానీ ఉంటే ఇలా పెట్టండి, త్రిశూలం ఉన్నది. లేదు అని అంటే కొత్త కంపల్సరీ కొత్తదే పెట్టాలండి, మనం వాడింది మాత్రం పెట్టకూడదు స్వామివారికి. నేనైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. కొన్ని విడి రుద్రాక్షలు ఉంటే కూడా పెట్టాను. అలా తర్వాత ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ ఇలా దీపాలను అయితే వెలిగించానండి. దీపాలను వెలిగించిన తర్వాత స్వామివారికి మామూలుగా ఈ రుద్రాక్ష దీపం పెట్టిన రోజున పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలంట. నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను కాబట్టి స్వామివారికి మామిడి పండు నైవేద్యం పెట్టానండి. ఈ ఈ పూజ చేయడానికి రుద్రాక్ష దీపంకు ఎలాంటి నియమ నిబంధనలు, ఉపవాసము అలాంటివి ఆచరించాల్సిన అవసరం అయితే లేదండి. నేను ప్రతి సోమవారం ఉంటాను కాబట్టి ఈరోజు సోమవారం సందర్భంగా నేను దీపం అయితే పెట్టాను. మీరు ఎవరైనా దీపం పెట్టాలనుకుంటే మధ్యాహ్నం అన్నం తిన్నా కూడా సాయంత్రము స్నానం చేసి స్వామివారికి ప్రదోష వేళలో ఏ దీపం అయితే వెలిగించాలండి. చాలా అద్భుతమైన ఫలితాలను మీరే చూస్తారు. దీపం వెలిగించి నైవేద్యం చూపించిన తర్వాత లింగాష్టకము, చంద్రశేఖరాష్టకము, ముఖ్యంగా రుద్ర దీపం కాబట్టి, రుద్రాక్ష దీపం కాబట్టి రుద్ర నమ్మకం అయితే కంపల్సరీ చదవాలండి. వీలైనన్ని సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని చదివితే కూడా చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోని చూసి ఒక్క లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే వీడియోస్ వల్ల, మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు చాలా ఇలాంటి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే అనిపిస్తుంది. Please like, share, subscribe. చూశారు కదండి, రుద్రాక్ష దీపం గురించి చెప్పాను. మీరు కూడా వీలైతే రుద్రాక్ష దీపాన్ని పెట్టండి, మంచి ఫలితాలని పొందండి. Bye friends.